congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాన్ని బీసీ కులగణన పూర్తి చేసుకున్న సందర్భంగా మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ అన్న గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్టి కార్యక్రమము మా ఆర్మూర్ congress పార్టీ ఇన్ఛార్జ్ వినయన్న ఆదేశాల మేరకు ఈరోజు వారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది బీసీలందరూ గర్చించదగ్గ విషయము. బీసీలకు రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. మా బీసీల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మన పీబీఆర్ భవన్లో బీసీల కులగణన కంప్లీట్ అయిన సందర్భంగా, బీసీల కోసం పెద్దపీట వేసిన సందర్భంగా మరి ఈరోజు మన వినయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా బీసీ నాయకులంతా కలిసి బీసీ నాయకులకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది వాస్తవంగా బీసీలకు అదృష్ట వరంగా భావిస్తూ ఉన్నాం. బీసీల కలలు కలలు నెరవేరుతున్న వేళ ఈరోజు మా బీసీ నాయకుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి రాష్ట్రపరంగా కూడా ఎలక్షన్ల ముందు కూడా మనము బీసీలకు ప్రత్యేక పీట వేస్తామని చెప్పి హామీలు ఇచ్చి మనము ఎలక్షన్లో విజయవంతంగా గెలిచినాం. బీసీలంతా ఒక దాటిగా వచ్చేసి మన congress ప్రభుత్వం నిలబెట్టారు. చెప్పింది చెప్పినట్లుగా ఇది రాహుల్ గాంధీ గారి కల. రాహుల్ గాంధీ గారు వెనుకబడిన తరగతుల వారికి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా చెప్పేసి దేశమంతటా పాదయాత్ర చేస్తూ మనోభావాలు దెబ్బతీయకుండా ప్రతి ఒక్కరిని ముందు వరుసలో ఉంచుతా అని చెప్పిన చెప్పడం జరిగింది. ఆయన ఆకాంక్ష మేరకు మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి బీసీ కుల తరపున మేము హర్షధ్వానం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈరోజు సీఎం పట్టడానికి మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఓబీసీ నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఈరోజు మన పాలాభిషేకం చేయడం జరిగింది. భవిష్యత్తులో విద్యార్థులకు కూడా మహాదశ అని చెప్తా ఉన్నాను. ఎందుకంటే బీసీల విద్యార్థులు ఎంత చదువులు చదివినప్పటికీ, ఉన్నత విద్యాభ్యాసం చేసినప్పటికీ నిరుద్యోగ సమస్య పెరుగుతూనే ఉంటుంది, కొట్టుమిట్టాడుతూనే ఉంటారు. భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అయింది. ఈ అవకాశాన్ని సువర్ణ అవకాశంగా భావించి రానున్న రోజులలో కూడా మనం బంగారు పీట వేసిన congress ప్రభుత్వానికి, congress అధినాయకత్వానికి మన ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మన యువతకు ఒక స్వాగత తోరణంగా పరిచేది వాళ్ళకు ఈ సందర్భంగా మేము మీ స్వీట్లు పంచుకొని హర్షధ్వానంతో అందరం కలిసి ఉన్నాం. ఈ ఆర్మూర్ పట్టణ నాయకులకు కూడా ఈ వేదికగా చెప్తా ఉన్నాను, బీసీ నాయకులు కానీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అందరూ ఒక ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలా, ప్రతి ఒక్కరు రాజకీయ ఖచ్చితంగా రావాలా, రాజకీయాల్లో ముందు వరుసలో ఉండాలని చెప్తా ఉన్నాను. జై congress.
ఈరోజు బీసీ వర్గానికంతా చాలా శుభదినం. ఎందుకంటే మనం రాజ్యాంగంలో చెప్పుకున్నట్టు అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఆ రోజు బడుగు వర్గ బలహీన వర్గాల వారందరికీ కూడా ఈ భా స్వతంత్ర భారతదేశంలో అన్ని రకాల సౌకర్యాలు కావాలని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో తీర్మానించడం జరిగింది. దానికి అనుగుణంగా మొన్నటి ఎన్నికల్లో మరి ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు బీసీ డిక్లరేషన్లో బీసీ కులగణన చేసి ఖచ్చితంగా బీసీ వాళ్ళందరికీ కూడా సముచిత న్యాయం చేస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ న్యాయం కొరకే ఈరోజు రానున్న ఎన్నికల్లో ఎన్నికలు కూడా ఒక దశలో ఒక సంవత్సరం జరిగిన ఎన్నికలు ఆపి మరి ఈ కులగణన కోసమే వాళ్ళు ఆగడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ కులగణన సర్వే వచ్చి నలభై ఆరు శాతం బీసీలందరికీ కూడా లాభం చేకూరుస్తుంది. కాబట్టి మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీసీ వర్గాలందరూ కూడా ఈరోజు మిఠాయి పంపకాలు చేసుకోవడం జరిగింది. అట్లాగే బీసీలందరూ ఐక్యతతో ఉండి రానున్న గ్రామ పంచాయతీ, మండల, మున్సిపల్ ఎన్నికల్లో బీసీల ఐక్యత చాటి మన సత్తా ఏందో చూపించి ముందు ముందు బీసీలందరూ రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ, మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రాహుల్ గాంధీ యొక్క చిరకాల వాంఛ, ఆశయం కులగణన. మా అగ్రనాయకుడి యొక్క ఆకాంక్షను ఈరోజు మా సీఎం గారు నెరవేర్చారు. కులగణనను విజయవంతంగా పూర్తి చేసి ఈరోజు ఆయన యొక్క ఆశయాన్ని నెరవేరుస్తూ నా సందర్భంగా మా ఆర్మూర్ పట్టణంలో మా బీసీ సెల్ పట్టణాధ్యక్షుడి ఆధ్వర్యంలో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పీవీఆర్ భవన్లో మా నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. కులగణన యొక్క ముఖ్య ఉద్దేశం మేమెంతో మాకంత దామాషా ప్రకారం ఎవరి వాటా వారికి దక్కాలనే ఒక ఉద్దేశంతో బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఇతరత్ర ఎన్ని కులాలు ఉపకులాలు ఉన్నాయో ఎవరి వాటా ఎంత, వారి దామాషా ప్రకారం వారికి చెందాల్సిన రాజకీయ, సామాజిక, ఉద్యోగ భద్రత కల్పించడానికే ఈ కులగణన నిర్వహించడం జరిగింది. ఇది ఒక బీసీలకే కాదు, అన్ని కులాల వారికి సంబంధించినటువంటి సర్వే. ఈ సర్వేను విజయవంతం చేసిన అధికారులకు, అనధికారులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, congress పార్టీ ఈ యొక్క కులగణనే కాదు, అంబేద్కర్ను, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, మన డెమోక్రసీని గౌరవించే పార్టీ, కాపాడే పార్టీ congress పార్టీ అని మరొక్కసారి రుజువు చేస్తుంది.
ఏదైతే సుప్రీం సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చిందో ఎస్సీ వర్గీకరణను, సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ సీఎం గారు తీర్పు ఇచ్చిన రోజే మేము వర్గీకరణ అమలు పరుస్తామని చెప్పారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను కూడా ఈరోజు అమలుపరిచి రాజ్యాంగాన్ని మరొక్కసారి మేము కాపాడుకుంటున్నామనే దాన్ని రుజువు చేసిండ్రు. కాబట్టి congress పార్టీ అనేది ఒకరి పక్షాన ఉండే పార్టీ కాదు. ఈ దేశాన్ని సర్వోన్నత స్థానానికి తీసుకుపోయే ప్రయత్నంలో అందరి అభిప్రాయాలను, అందరి స్థితిగతులను, బడుగు బలహీన వర్గాల్ని ముఖ్యంగా వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసేటువంటి పార్టీ. కాబట్టి ప్రజలందరూ ఈరోజు గమనిస్తున్నారు, గ్రహిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లలో బీసీలకు ఏదైతే నలభై మూడు శాతం
నలభై ఆరు
నలభై రెండు
ఆరు.
నలభై ఆరు శాతం.
శాతం ఏదైతే టికెట్లు ఇస్తున్నారో దాన్ని మేము సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ నిర్ణయానికి బీసీలందరి తరఫున సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే అలాగే మా పిసిసి అధ్యక్షులు, మా congress పార్టీ పార్టీ అధ్యక్షులుగా ఒక బీసీ బీసీ నాయకుడికి రథసారథిని చేసి పగ్గాలు అప్పగించింది. అలాగే బీసీ సంక్షేమ శాఖ శాఖ మంత్రిగా కూడా ఒక బీసీ నాయకుడినే చేసింది. ఇలా బీసీలకు గౌరవాన్ని ఇస్తూ గౌరవాన్ని ఇస్తున్నటువంటి పార్టీ congress పార్టీ. ఈ సాంప్రదాయం ఎక్కడ ఏ పార్టీలో కూడా లేదు. నేను ఈరోజు బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళకి చెప్తున్నా, మా ముత్రి ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రకటించారు బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తాను, మీరు వచ్చే ఎన్నికలలో ఇదే విధంగా సీట్లు ఇవ్వండి, అప్పుడు మీ మీ నిజాయితీని మీరు నిరూపించుకోవాలి, నిరూపించుకున్న తర్వాతనే ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎందుకంటే బీసీలకు మీరు కూడా న్యాయం చేయాలి. దానికి బీసీలకు న్యాయం చేస్తున్న ఒక congress పార్టీ వెనకాల మీరు నడవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి బీసీలకు పెద్దపీట వేసినందుకు మా నియోజకవర్గ congress పార్టీ తరఫున సీఎం గారికి, పిసిసి అధ్యక్షులకు, మా మంత్రివర్యులకు, మొత్తం మా తెలంగాణ క్యాబినెట్ మొత్తానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై congress.